అమ్మవారు అయ్యవారిని మోస్తున్నారు ఇక్కడ. ఈవిడ అమ్మవారు అయ్యవారిని విష్ణుమూర్తిని మోస్తుంది లక్ష్మీదేవి. ప్లేస్లోనే నలభై సంవత్సరాలకు ఒకసారి అతివరదరాజ స్వామిని నీటిలో తీసి ఇక్కడే పెడతారు అందరూ దర్శనం చేసుకోవడానికి. ఫార్టీ ఇయర్స్కి ఒకసారి తీస్తారు స్వామిని వాటర్లోంచి.
మనోజ్ ఉంటాడు. మనోజ్ ఇల్లు పూర్తి కాలేదు ఇంకా. మనోజ్ ఒక లక్షలు ఇవ్వాలి, అది ఇంకా జరుగుతుంది పని.
ఇది గొల్లగోపురం మండపం.
తీయకూడదు ఫోటో తీ.
ఈ టెంపుల్లో శిల్ప సౌందర్యం చాలా బాగుంది. ఇది అతివరదరాజస్వామి టెంపుల్. స్వామివారు ఈ కోనేరులో ఉంటారు. నలభై సంవత్సరాలకు ఒకసారి ఆ మండపంలో తీస్తారు. ఈ కోనేరులోనే ఉంటారు స్వామివారు. ఫార్టీ ఇయర్స్కి ఒకసారి బయటికి తీస్తారనమాట.
ఇదే అతివరదరాజ స్వామి టెంపుల్, కంచి టెంపుల్. చాలా బాగుంటుంది చూడడానికి. ఇక్కడే వెండి బల్లి, బంగారు బల్లి కూడా ఉంటుంది. స్వామివారు నీటిలో ఉంటారు. నలభై సంవత్సరాలకు ఒకసారి తీస్తారనమాట.